పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబోయే మహిళా దినోత్సవ వేడుకల్లో గౌరవ మాజీ మంత్రివర్యులు, సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు పాల్గొననున్నారు. కావున పటాన్చెరు డివిజన్ పరిధిలోని మహిళా కార్యకర్తలు, స్థానిక మహిళా సోదరమణులు మరియు పెద్దలు, పుర ప్రముఖులు అందరూ హాజరు కావాలని మనవి.
పటాన్చెరులోని జిహెచ్ఎంసి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ లోపట పెద్ద ఎత్తున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారు, అదేవిధంగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి గారు మరియు మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా భారతీనగర్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ గారు, సపన్నదేవ్ గారు, శంకర్ యాదవ్ గారు, దేవేందర్ రాజు గారు, స్థానిక నాయకులు అందరూ కూడా హాజరవుతున్నారు, మహిళామణులు హాజరవుతున్నారు. కాబట్టి పటాన్చెరు బండ్లగూడకు సంబంధించిన మహిళామణులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరొక్కసారి.